హాయ్ దోస్తులు, ఈరోజైతే వరి పొలంకి నూనె కొడుతున్నాం అనమాట. ఏమేమి మందులు కొడుతున్నామంటే న్యూట్రిషన్ బెస్టర్ స్టాప్ ఒకటి, కోర, ఇంకోటి న్యూ స్టార్ అన్నమాట. ఈ మందులు ఎలా వరి పొలంకి ఉపయోగపడతావు అనేది మొత్తం కింద మ్యాటర్ అయితే డిస్క్రిప్షన్లో రాసింటాను ఫ్రెండ్స్. ఒకవేళ వెళ్ళి చదువుకోండి మీరు ఒకవేళ నూనె కొట్టాలనుకుంటే. ఇక్కడైతే ఇంకా చూసుకోండి ఫ్రెండ్స్, అదే రేజ్ పెట్టేది. ఇంకా పంపుకైతే నీళ్లు నింపినాం. ఇక్కడ చూసుకోండి, ఇంకా ఈ పైపుని అయితే ఇప్పిస్తే గుంట్లు అయితే నూనె కొట్టవచ్చు అనమాట. నూనె కొట్టేది కూడా చూపిస్తా. ఆ మందులు కూడా మొత్తం వివరంగా చెప్తుంటే ఏమిటికి ఏమిటికి ఉపయోగపడతాయని, కానీ వీడియో లెంత్ అవుతుంది అన్నట్ల అట్టయితే చెప్పలేను. ఇక్కడైతే చూసుకోండి ఫ్రెండ్స్, నూనె కొట్టడం అయితే చాలు చేసినాం. దగ్గర దగ్గర టైం అయితే ఇప్పుడు 1 అవుతుంది. మార్నింగ్ వస్తా అని చెప్పి ఇప్పుడైతే 1ంటికి వచ్చిండు. మనకైతే ఆరాం అవుతుంది, ఎందుకంటే మనం ఇద్దరు మనుషులు ముగ్గురు ఉన్నాం కదా. ఇంకా పైప్ ఇద్దరు ఎగ్గినా ఒకరు ట్రాక్టర్ కాడ ఉంటారు అన్నమాట. వరి పొలం అయితే చూసుకోండి ఎట్లా వరకు పెరిగిందో, నడుములకు పెరిగింది. ఒక్కొక్కతోనైతే మొక్కల కన్నా ఎక్కువనే పెరిగింది అనమాట. ఎందుకంటే ఇప్పుడు మన చేను ఫొటమీన్ ఉంది కదా, ఫొటమీన్ ఉంటే వచ్చి బయటికి పడుతుంది ఇంకొక వారం అట్లయితే. అట్లని నూనె అయితే కొడుతున్నాం, దోమ ఉంటే చచ్చిపోతుందని, అదేవిధంగా నట్ట కూడా పోరాదని అట్లా అన్నట్ట మందులు అయితే తెచ్చి కొడుతున్నాం ఈరోజు. ఇక్కడైతే చూసుకోండి నూనె అయితే ఎట్లా పడుతుంది. అదే మన గన్ను పంపుతో నూనె కొట్టాలనుకుంటే ముగ్గురు మనుషులు దాన్ని ఆడాలన్నమాట. ఇదైతే ఒకరే కొట్టుకుని రావచ్చు, మనమైతే గడ్డకుండి పైపు ఎగ్గివచ్చు అనమాట. ఇక్కడైతే మొత్తం చూసుకోండి దుమ్ము దుమ్ము ఎట్లా లేపుతున్నాం. రెక్కల పురుగులు అయితే ఇట్లా రాలిపోయినా అనమాట మొత్తం. ఇప్పుడు వర్షంలో చూస్తే ఇక్కడ చూసుకోండి, ఇదే పైప్ అన్నమాట. ఇంకా లాస్ట్ గుంట ఇది. ఈ గుంట అయిపోయిందాడు ఇంకా మళ్ళీ ట్రాక్టర్కి పైపు చుట్టేయాల. Please support farmer videos. Bye friends, bye bye.